హాయ్ అండి, నమస్కారం. జనవరి తొమ్మిది మన పాలేరు మాజీ శాసనసభ్యులు కందాల ఉపేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఒక మంచి విషయం ఆయన గురించి మీకు తెలియజేయడానికి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సుమారు రెండేళ్ల క్రితం ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో పాలేరుకు చెందిన ఒక మహిళ ప్రసవం జరిగింది. ప్రసవ సమయంలో ఆమెకు తీవ్ర రక్తస్రావం అవడంతో మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తరలించాలని నిర్ణయించారు. అయితే వన్ నాట్ ఎయిట్ వాహనం ద్వారా ఆమెను హైదరాబాద్ తీసుకురావాలని నిర్ణయించడంతో సిబ్బంది వారు వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేశారు. అయితే తల్లిదండ్రులు తీవ్ర బీదరికంతో ఉండడం వలన కనీసం వారి దరి దారి ఖర్చులకు కానీ భోజన సదుపాయాలకు కానీ ఒక్క రూపాయి లేకపోవడంతో వాళ్ళు బాధపడుతూనే వారికి తెలిసిన ఒకళ్ళిద్దరు బంధువులకు ఫోన్ చేశారు. కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేయలేదు. చేసిన ఒకళ్ళిద్దరు కూడా ప్రస్తుతానికి మా దగ్గర లేవు, మేము రెండు మూడు రోజులు మీకు పంపిస్తామని చెప్పి పెట్టేశారు. అయితే చాలా బాధలో ఉన్న ఆమెను చూసి ఆసుపత్రి సిబ్బంది వారు, మీది పాలేరు కదమ్మా, పాలేరు ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారికి ఫోన్ చేయండి, వారైతే మీకు తప్పకుండా సాయం చేస్తారు అని చెప్పి నెంబర్ ఇచ్చారు. అయితే అప్పటికే అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటలు అవుతుంది. ఫోన్ చేస్తే ఎమ్మెల్యే గారు ఏమనుకుంటున్నా ఏమనుకుంటారో ఏమో అని అనుకుంటూనే ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయడం జరిగింది. ఇటు వెంటనే ఎమ్మెల్యే గారు ఫోన్ తీసి, ఏంటమ్మా ఈ సమయంలో ఫోన్ చేశామని అడగగానే ఆమె అక్కడ జరిగిన విషయాన్ని చెప్పింది. అయితే ఎమ్మెల్యే గారు, అమ్మ మీరేం బాధపడకండి, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు, మీరు వెంటనే ఆమెకు ఖమ్మం నుంచి హైదరాబాద్కు తరలించండి, దానికి కావలసిన ఏ సహాయం అయినా నేను అందిస్తాను, ఖమ్మం నుంచి హైదరాబాద్ వచ్చే దారిలోనే నా క్యాంప్ ఆఫీస్ ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళగానే వెంటనే ఒక పదివేల రూపాయలు మీకు ఇస్తారు, ఇది దారి ఖర్చులకు తినడానికి ఉపయోగించండి, తెల్లారి నేను మీకు ఇంకేదైనా కావాలన్నా అందిస్తాను అని చెప్పి అక్కడ ఇక్కడ హైదరాబాద్లో ఆసుపత్రి వారితో మాట్లాడి, ఇట్లా ఫలానా మా పాలేరు నియోజకవర్గం నుంచి మా వాళ్ళు వస్తున్నారు, వెంటనే వారు రాగానే వారికి జాయిన్ చేసి చికిత్స అందించాలని ఇక్కడ ఆసుపత్రి సిబ్బందితో ఇక్కడ మాట్లాడి అరేంజ్ చేశారు. అయితే ఇక్కడ మనం ఒకటి మనం బాగా గుర్తించాలి, ఆ రోజుల్లో క్యాంప్ ఆఫీసు అనగానే సహాయం గుర్తుకొచ్చేది. అలాగే అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటలకు మన వార్డు నెంబర్కో మన సర్పంచ్ గారికో ఫోన్ చేస్తే ఆ సమయంలో ఫోన్ తీస్తారా లేదో తెలియదు, కానీ ఆ రోజుల్లో మన పాలేరు ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారు ఏ సమయంలో ఫోన్ చేసినా ఫోన్ తీసి నేనున్నాను అనే భరోసా కల్పించారు. అలా భరోసా కల్పించడమే కాదు, ఖమ్మం నుంచి హైదరాబాద్ వచ్చేంత వరకు వారు ప్రతి గంటకు ఫోన్ చేస్తూ అమ్మ ఎక్కడి వరకు వచ్చారు, ఆమెకి ఎలా ఉందో అని కనుక్కుంటూ ఆసుపత్రిలో చేరే వరకు సుమారు మూడు గంటల రాత్రి మూడు అంటే ఉదయం మూడు గంటల వరకు నిద్రపోకుండా హైదరాబాద్ వారు జా హాస్పిటల్కి జాయిన్ అయ్యేంత వరకు వారు ఫోన్ చేసి క్షణక్షణం తెలుసుకుంటున్నారు. అలాంటి మనసున్న మన ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారు ఆ రోజుల్లో మనకు ఉండడం మనకు గర్వకారణం. అలాగే మన అందరూ మన కందాల ఉపేందర్ రెడ్డి గారిని అపార దానకరుడు, మనసున్న మారాజు అని చెప్తారు. సార్, మీకు జన్మదిన శుభాకాంక్షలు.